Okay sister. అంతే కదండి మరి. ఇప్పుడు ఒకరికి మీరు ఇప్పుడు ఈరోజు నిన్న చేసిండ్రు అంటారు కదా, అదే లాస్ మీరు చేసే ప్రతి పనిలో ఏదో టైంలో మీరు కూడా లాస్ అవుతారండి. అంటే నేను అంటున్నాను కాదు, అట్లా దేవుడు మనకు ఇచ్చేస్తాడంట. X X X hi aunty. Okay hi అండి, హాయ్ ఆంటీ. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది, లైక్ ఇవ్వండి. Hi sister Yashwant Babu, hi hi. Yashwant Babu మధ్యాహ్నం వచ్చారు, లైవ్ చూసారు, అట్లా వెళ్ళిపోయారు. ఇప్పుడైనా స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, వన్ లైక్ అయినా వచ్చేస్తుంది. ఫిఫ్టీ మినిట్స్ అవుతుందండి నేను లైవ్ పెట్టి. Please encourage and support. కొత్త వాళ్ళైతే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వద్దు వద్దు నాన్న, ఇప్పుడు ఇప్పుడు ఫుట్బాల్ ఆడతారా ఎవరైనా? లైట్కు పడుతుంది అది. ఆంటీ నీ ఫేస్ చూపి చూపియు. ఈడున్న నా ఫేసే అండి, ఇది నా ఫేసే. మీరు ఆంటీ అంటున్నారు, అక్క అంటున్నారు, ఎందుకు ఫేస్? చూడండి ఇక్కడ ఇక్కడ మా తమ్ముడు గారు ఉన్నారు, క్వీన్. ఎందుకు ఫేస్? ఫోటోలో కనిపిస్తుంది నా ఫేసే అండి. నేను అప్పుడే ముసలామని అయితే ఏం కాలేదు, ఇదే ఫేస్ ఉందండి నా ఫేసు. ఇది అది ఒకటే ఫేసు. మంచి మనస్తత్వమై ఉంటే చాలండి మాటలకి, ఫేస్తో సంబంధం ఏముంది. ఇంకొక టెన్ మినిట్స్ పెడతానండి, నైన్ అవుతుంది, భోజనం చేస్తాం మేము. బ్రో అక్క అని పిలువు. ఒక టెన్ మినిట్స్లో ఫినిష్ చేస్తాను. ఆ నుంచి లేదా వన్ అవర్ పెడుతున్నా, ఫిఫ్టీ టూ మినిట్స్ అవుతుంది.
అంటే వన్ అవరా టోటల్ వన్ అవర్
జల్దీ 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 స్క్రీన్ పై డబల్ ట్యాప్ కరో. పానీ పీతే ఖానా ఖాతే తోడా తోడా. హిందీ హాతా, హిందీ కరెక్టే మాట్లాడినా. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. కొత్త వాళ్ళైతే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
Fifty two. లా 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 లా. లా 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 లా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ ఎదలో.
బొక్క గారు నమస్తే. అవును బొక్క గారు.
ఇది కూడా వాళ్ళేనంట.
ఓ బొక్క గారు నమస్తే.
Attitude queen, attitude queen.
ఓ బొక్క గారు నమస్తే. ఏం చేస్తున్నారు ఈరోజు? అన్నం తిన్నారా? ఉమ్, చెప్పండి బ్రో. అక్క ఏం చేస్తుంది?
ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ కదా. ఇంకా ఎయిట్.
బ్రో, అక్క ఏం చేస్తుంది?
సిక్స్ సిక్స్ minutes. Seven likes, one like, one one hour నేను లైవ్ పెడితే సెవెన్ లైక్స్.
ఇంకా రాలేగా బ్రో అక్క.